మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీలో పీఠం ఎవరిది? ఎగ్జిట్ పోల్స్ తర్వాత కూడా ఈ ప్రశ్నకు సరైన సమాధానం దొరకలేదు. ఏపీ ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. రాజకీయ పార్టీలను ప్రజలు ఎగ్జిట్ పోల్స్ మరోసారి కన్ఫ్యూజ్ లో పడేశాయి. మెజారిటీ పోల్స్ కూటమికి లేదు ఓటమి అని చెబుతున్నా కొన్ని సర్వే సంస్థలు మాత్రం మళ్లీ ఫ్యాన్ గాలి వీస్తుందని చెప్పడం టెన్షన్ పుట్టేస్తోంది. దేశవ్యాప్తంగా ఎన్నికలు ముగియడంతో శనివారం సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. ఈ ఎగ్జిట్ పోల్స్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసే ప్రభుత్వంపై అంచనాలు వస్తాయని భావించారు. కానీ ఏపీలో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు భిన్నంగా వచ్చాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న అంశాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పలేకుండా పోతున్నాయి. కొన్ని సర్వే సంస్థలు టీడీపీకి, మరికొన్ని సర్వే సంస్థలు వైసీపీకి అనుకూలంగా ఫలితాలు ఇచ్చాయి. దీంతో ఏపీలో ఏ పార్టీ అధికారం ఏర్పాటు చేస్తుంది అన్న అంశంపై స్పష్టత రాలేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Chanakya Strategies, People's Pulse, Pioneer, Janagalam, Rise, K K Surveys, Family Opinion Private Limited వంటి సంస్థలు కూటమి గెలుస్తుందని చెబితే, Aara Mastan, Race, Poll Strategy, Janamat Polls వంటి సర్వేలు మళ్లీ వైసీపీదే అధికారమని ప్రకటించాయి. అయితే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే భారీగా సీట్లు కోల్పోతున్నట్లు ఆ సర్వే సంస్థలు వెల్లడించాయి. మరికొన్ని టఫ్ ఫైట్ ఉంటుందని సర్వేలు ఇవ్వడం ఫలితాలపై సర్వంత్రా ఆసక్తి నెలకొంది. అయితే ప్రముఖ మెజారిటీ ఏజెన్సీలు టీడీపీ విజయంపై సాధిస్తుందని చెప్పడం, అలాగే లోక్సభ స్థానాల్లో అధిక ఏజెన్సీలు కూటమికే ఫలితాలు ఇవ్వడంతో వారు విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరో రెండు రోజుల్లో అంటే జూన్ నాలుగున తుది ఫలితాలు వచ్చే వరకు ఈ ఉత్కంఠకు తెరపడదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.